Janasena party central Andhra co convener Subbarao Janasena పార్టీకి రాజీనామా చేశారు. ఈ మేరకు అశోక్ నగర్ లోని శనివారం సుబ్బారావు మాట్లాడారు. గడిచిన దశాబ్ద కాలంగా జనసేన పార్టీలో పనిచేస్తున్నానని, పొరుగు పార్టీ నాయకుల్ని తమ పార్టీలోకి తీసుకొచ్చి సీట్లు ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ రాజీనామా నిర్ణయాన్ని తీసుకున్నానని చెప్పారు. స్వార్థ ప్రయోజనాల కోసమే జనసేన పార్టీ నాయకులు కింది స్థాయి వ్యక్తులను పక్కన పెడుతున్నారని ఫైర్ అయ్యారు. తన భవిష్యత్తు కార్యాచరణ త్వరలో ప్రకటిస్తానని సుబ్బారావు స్పష్టం చేశారు.
ఈరోజు నేను జనసేన పార్టీ తరపున నేను గత 10 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. వర్క్ చేస్తున్న సమయం నుంచి కూడా ప్రతిరోజు జనసేన పార్టీ సిద్ధాంతాలు కానీ, వారి యొక్క సూచనలు కానీ, మా పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారి సూచనల మేరకు నేను పార్టీ కోసం గత 10 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. గడిచిన కొద్ది రోజుల నుంచి పార్టీలో మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు ఏం జరుగుతుందో. ఏంటంటే పక్క పార్టీ వాళ్ళని తీసుకొచ్చేసి మన జనసేన పార్టీలో కూర్చోబెట్టి సీట్లు ఇవ్వడం కానీ, అదేవిధంగా పార్టీలో ఉన్న వ్యక్తులకి సరైన స్థానం కల్పించకుండా వారిని పక్కన పెట్టడం కానీ, సో చాలా కార్యక్రమాలు జరిగినాయి గత 2-3 నెలల నుంచి కూడా మనం చూసుకుంటే. నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం, నేను ఇప్పుడు వరకు జరిగిన ఈ జరిగిన అన్ని విషయాలు నేను గమనించుకొని పార్టీలో సరైన స్థానం లేకపోవటం వలన నేను నిజంగా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఇన్ని రోజులు చేసిన మన కృషి కానీ, పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి ఒక్క విషయం కూడా నాకు నిజంగా బాధ చేస్తుంది. సో అవన్నీ నిర్ణయించుకొని నా భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిద్దామని చెప్పేసి ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఏమిటంటే ఈరోజు నేను జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వానికి, అలాగే నాకున్న పదవి Janasena party central Andhra co convener పోస్ట్కి నేను రాజీనామా చేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే చాలా బాధగా ఉంది. అయినా కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తే జనసేన పార్టీలో అది ఒక వాళ్ళ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ రోజున వేరే పార్టీలతోటి వాళ్ళు కలిసి వెళ్ళటం జరుగుతుంది. వాటిలో కూడా కొన్ని మేము ఫస్ట్ నిజంగా 2 నెలల క్రితం సరే కానీ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు మేము సరే అనుకొని ఆయనకి సపోర్ట్ చేద్దామని చెప్పి కూడా గత 2 నెలల నుంచి కూడా మేము తిరగడం జరుగుతుంది. తిరిగినా కానీ లాస్ట్లో ఇప్పుడు ఉన్న పరిణామాల ప్రకారం ఏం జరుగుతుందంటే పార్టీలో ఉన్న వ్యక్తులను కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, అలాగే బీజేపీలో వాళ్ళకి సరైన స్థానం లేదు, అందరికీ తెలిసిన విషయమే.
వాళ్ళు మమ్మల్ని కలుపుకోకుండా ఈరోజు మమ్మల్ని పక్కన పడేయటం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో చూస్తే జనసేన పార్టీ గత సంవత్సరం క్రితం నెంబర్ 1 స్థానంలో ఉంది. వైసీపీకి కూడా అగేనెస్ట్గా వైసీపీని తలదన్నే స్థానంలో మేము ఉండి కూడా ఈ రోజున కింద పడ్డామంటే దానికి కారణం ఇప్పుడు తీసుకున్న విధానాలు, ఆ యొక్క మరి ఏమి ఈ విషయాలు డిస్కస్ చేశారో మాకైతే పై లెవెల్లో నాకైతే తెలియదు. బట్ అవన్నీ కూడా నేనైతే కరెక్ట్ కాదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. వాళ్ళు తీసుకునే నిర్ణయాలకి నేను చాలా అగైనెస్ట్ అని కూడా నేను ఈ సభాముఖం, ఈ పత్రికాముఖంగా కానీ ఈ మీడియా ముఖంగానే తెలియజేసుకుంటున్నాను.